విజయవాడలో వరద ముంపు ప్రాంతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. కొన్ని చోట్ల నీరున్నప్పటికీ పరిస్థితి మెరుగుపడింది. దీంతో సింగ్నగర్ సహా వేర్వేరు ప్రాంతాలకు వాహన రాకపోకలు పునరుద్ధరించారు. వరద నీరు తగ్గిన సింగ్నగర్ నుంచి పైపుల రోడ్డు వరకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. బురద, వ్యర్థాల తొలగింపు పనులు చురుగ్గా సాగుతున్నాయి. బాధితులకు ఆహారం, నీరు సరఫరా చేస్తూనే అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టారు.
విజయవాడలోని వరద ముంపు ప్రాంతాలు సాధారణ స్థితికి చేరుకుంటున్నాయి. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో వరద నీరు తొలగింది. మరికొన్ని కాలనీలు నీటిలో ఉన్నా పరిస్థితి కొంత మెరుగుపడింది. వరద నీరు తగ్గడంతో సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీదుగా వాహనాలను అనుమతించారు. వరద నీటి నుంచి బయటపడిన తమ ఇళ్లను చూసుకునేందుకు ప్రజలు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. గడిచిన 5 రోజులుగా చీకట్లో మగ్గిన ఈ ప్రాంతాలకు విద్యుత్ శాఖ కరెంటు పునరుద్ధరించింది. కొద్దిపాటి నీళ్లు మాత్రమే ఉన్న ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధరించడంతో ముంపు ప్రాంతాల్లో వెలుగులు కనిపిస్తున్నాయి. అజిత్ సింగ్ నగర్ సహా వివిధ చోట్ల ఇప్పటివరకు 90,000 సర్వీసుల్ని పునరుద్ధరించినట్టు AP విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలియజేశారు. ఇంకా వరద నీటిలోనే ఉన్న సింగ్ నగర్లోని కొన్ని ప్రాంతాలు, రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున విద్యుత్ ఇంకా పునరుద్ధరించలేదని చెప్పారు. వరద ముంపుతో ప్రభావితమైన విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్లో యూనిట్లు నేడు ప్రారంభిస్తామని AP Genco CMD Chakradhar Babu తెలిపారు. విజయవాడలో వరద బీభత్సానికి పెద్ద సంఖ్యలో కార్లు దెబ్బతిన్నాయి. ఇంటి సెల్లార్లలోనే కాకుండా రోడ్డు పక్క పార్క్ చేసిన కార్లు సైతం వరద ఉధృతికి తలకిందులయ్యాయి. వరద తగ్గడంతో దెబ్బతిన్న కార్లను అతి కష్టం మీద షోరూంలకు తరలించిన యజమానులు వాటికి మరమ్మతు చేయించుకునేందుకు తంటాలు పడుతున్నారు. ఒక్కో కారుకు కనిష్టంగా 70,000 నుంచి 1,00,000 రూపాయలకు మించే ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. విజయవాడ శివారు ప్రాంతాల్లోని కార్ల షోరూం 4 రోజులు నీటిలోనే నానిపోయింది. శివారుల్లో టాటా, హుందాయ్ ఇతర కార్ల కంపెనీల గోడౌన్లు, షోరూముల్లోకి నీరు చేరింది. వాహనాలకు బీమా కల్పిస్తామంటూ సీఎం చంద్రబాబు చేసిన ప్రకటనపై వారు కింత ఆశలు పెంచుకున్నారు. 100కు పైగా ఫైర్ ఇంజన్లతో ఇళ్లు, వీధులు శుభ్రం చేసే ప్రక్రియ కొనసాగుతూ ఉండగా వీధుల్లో పేరుకుపోయిన వ్యర్థాలను వేగంగా తొలగిస్తున్నారు. వ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్ లిక్విడ్ ని వరద ప్రభావిత ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా చల్లారు.